మనం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో మరి పులిహోర చేసే వంటశాలలోకి వెళ్తున్నాము. అక్కడ పాల డబ్బాలు ఉన్నాయి. ఇక్కడ పులిహోర తయారు చేయడానికి ఏ విధంగా చేస్తారో ఇక్కడ చింతపండు రసం పులుసు మసులుతా ఉంది సలసల. మరి అక్కడ ఉన్నటువంటి పర్యవేక్షకులు మరి అడిగి తెలుసుకుంటున్నారు. ఈ విధంగా అయితే చాలా చక్కగా మరి తెలుసుకుంటున్నారు. ఇక్కడ ఏ విధంగా పులిహోర చేస్తారు అనే విషయాన్ని. కాబట్టి మనము శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఏ విధంగా పులిహోర చేస్తారో ఈరోజు చూసి మనం ప్రత్యక్షంగా కళ్ళతో చూసి మరి ఆ నాణ్యత ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఇందులో మంచి నూనె పోస్తారు మిషన్లో. స్టీమ్ నుంచి గరం చేసి పచ్చిమిరపకాయలు, పసుపు అవన్నీ వేసి అది చేస్తారు. చూడండి, ఇక్కడ పచ్చిమిర్చి, మినపప్పు, నూనె కనిపిస్తున్నాయా? ఇవి పోపు వేయడానికి. అలాగే ఇక్కడ చింతపండు పులుసు, నిమ్మరసం అయితే ఉంటాయి. మిషన్ల సహాయంతో ఈ విధంగా పులిహోర అయితే తయారు చేసి ప్యాకెట్లలో నింపి భక్తులకు ఇవ్వడానికి శ్రీ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి మరి నూతనంగా నిర్మించిన, కేసీఆర్ నిర్మించిన యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఈ విధంగా అయితే వంటలు చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఆ చెఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీడియాకు చెప్పడం జరుగుతుంది. ఇంకా చాలా రకాలైనటువంటి పద్ధతుల్లో వీళ్ళు అన్నం వండుతాము, అది కూడా చూద్దాం రండి అంటుండు. కేవలం నీరు పోయకుండా బియ్యము ఒక్కొక్క ప్లేట్లో కేజీన్నర అంటే ఒక కిలో 500 గ్రాములు ఒక ప్లేట్లో వేసి స్టీమ్ అంటే నీటి ఆవిరి పంపించడం వల్ల అన్నం చాలా మృదువుగా మంచిగా తయారవుతుంది. ఈ తయారైన అన్నాన్ని చూస్తారు వాళ్ళు, నాణ్యత ఏ విధంగా ఉంది, ఉడికిందా ఉడకలేదా అనేటటువంటిది పరిశీలించి వాళ్ళు అందులో నుంచి తీసి ఒక పెద్ద ప్లేట్లో అంటారా దాంట్లోకి తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వీళ్ళు అనేక హీట్ రాకుండా ఇక్కడ ఫ్యాన్లు తిరుగుతున్నాయి చూడండి. ఇక్కడ ఉన్నటువంటి వేడి బాగా ఉంటుంది కాబట్టి చల్లదనం కోసం ఆ హీట్ను వెంటనే బయటికి పంపివేయడం కూడా జరుగుతుంది. ఈ వీటి మిషన్ల సహాయంతోనే ఎవరు పరిశుభ్రంగా తయారు చేస్తారు. ఇక్కడ మిషన్లు చూస్తున్నారు కదా, అన్నాన్ని వండి స్టీమ్ ఎంత వస్తుంది, ఏ విధంగా ఉంది స్టీమ్ అనేటటువంటిది ఈ విధంగా ఇక్కడ చూడండి. ఈ ప్లేట్లో ఈ అన్నాన్ని మొత్తము ఇక్కడ పోసేస్తారు. పోసిన తర్వాత మరి చాలా రకాలైనటువంటి పులుపు పదార్థం ఏదైతే చింతపండు టామరిండ్ రెసిపీ కలుపుతారు. అందులో మనిషి ఆరోగ్యానికి సంబంధించిన చాలా ఇంగ్రీడియంట్స్, మసాలాలు, ముఖ్యమైనది మెంతి పొడి, తర్వాత ధనియాల పొడి, తర్వాత కొద్దిగా స్వామివారికి నివేదించి మరి భక్తులకు ఇస్తారు. దానివల్ల మనుషులకు మంచి ఆహారాన్ని ఈ యొక్క పులిహోర అందించడంలో ఇంతకన్నా గొప్ప ఆహారం ఏది లేదు. ఈ పులిహోర తినడం వల్ల లాభం ఏంటంటే మెంతి పొడి కలుస్తుంది కాబట్టి డయాబెటీస్ పేషెంట్కు షుగర్ లెవెల్ తగ్గిపోయే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఫస్ట్ పులుపు యాడ్ చేస్తారు. ఈ విధంగా అన్ని అన్నం గిన్నెల్లో ఉన్న అన్నాన్ని ఇందులో పోసి అక్కడిక్కడ పల్చగా నేర్పుతారు. నేర్పిన తర్వాత ఈ యొక్క చెఫ్ ఎవరైతే వంట యజమాని పెద్ద మనిషి ఉన్నాడో ఇతడు 80 సంవత్సరాల పైన ఉంటాడు. ఈయన ఈ రసాన్ని ఒక బకెట్లోకి వేడివేడిగా ఉన్నదాన్ని తీస్తున్నాడు. తన అనుభవంతో చాలా జాగ్రత్తతో ఈ అబ్బాయి ఆ అన్నం పైన ఏం చేస్తున్నాడంటే ఆ అన్నం పైన ఆ పులుసు అనేటటువంటిది పోస్తున్నాడు. తర్వాత ఈ పులుసు పోసిన తర్వాత ఏం చేస్తారంటే కలిపేస్తారు మొత్తం బాగా. ఒక చెంచాలు అంటే మన ఇంట్లో ఉన్న చెంచాల్లాగా ఉన్నాయండి. చాలా పరిశుద్ధమైనటువంటి చెంచాలు అవి. భగవంతునికి నివేదించి భక్తులందరికీ ఇవ్వాలి కాబట్టి చాలా వాళ్ళు దైవదీక్షలో ఉండి ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః అంటూ ఆ యొక్క స్వామివారి అనుగ్రహంతో చేస్తున్నటువంటి లుంగులు కట్టుకుంటారు, జంజిరాలు వేసుకుంటారు. అలాగే గరిటెలతో ఇక్కడ చూడండి, నూనెలో పచ్చిమిర్చి, అలాగే చాలా రకాలైనటువంటి మెంతి పొడి, జీలకర్ర, ఆవాలు, తర్వాత మినపపప్పు లాంటి అన్నీ వేసి కలుపుతారు. ఇది మసాలా పొడి, మెంతి పొడి వేశాడు. తర్వాత పసుపు, కలర్ కోసం పసుపు ఆరోగ్యదాయకం అండి, అన్ని వ్యాధులను నివారిస్తుంది. ఇది మన దక్షిణ భారతదేశంలో ఉగాది నుంచి ప్రారంభమై చివరి మరి సంవత్సరం చివరి వరకు ప్రతి దేవాలయం లోపల మనము భగవంతునికి నివేదించే ప్రసాదాల లోపల అత్యుత్తమైనటువంటిది మనకు పులిహోర. ఇప్పుడు ఈ యొక్క నూనె తాలింపు అంటారు లేదా పోపు అని అంటారు. ఈ తాలింపు నూనెను ఆ అన్నానికి కలిపేస్తే ఇక పులిహోర అనేటటువంటిది రెడీ అవుతుంది. అన్ని మిషన్లతోనే చేస్తారు, చేతులు తగలనివ్వరు. చూడండి, ఆ గరిటెతో ఆ పూజారి అక్కడ ఉన్నటువంటి నూనె ఇంకా ఏమైనా ఉందా అని మిర్చి, మిరపకాయలు, పోపు దినుసులు అన్నీ లోపల తీసేసుకున్నారు. అది ఆ పెద్ద పాత్ర ఏదైతే ఉందో అందులో వేసేసి కలిపేస్తారు. చూడండి, ఎవరైనా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో మీలాంటి వారికి ఇంకా చాలామందికి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి ఇక అంతే. ఇప్పుడు ఇక్కడ అక్కడ పోసేస్తున్నారు చూడండి. ఇప్పుడు పసుపు రంగులోకి పులిహోరలోకి మారిపోతుంది. కలిపేసి వెంటనే ఆ అన్నాన్ని, ఆ ఆహార పదార్థాన్ని పులిహోర అంటారు. దీన్ని కవర్లలో ప్యాక్ చేసి భక్తులకు అందించడానికి తీసుకువెళ్తారు. ఈ విధంగా మనకు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ప్రసాదంగా ఇస్తారు. అలాగే లడ్డు ప్రసాదం ఏ విధంగా చేస్తారో అనేది కూడా చూద్దాము. ఇది వంటశాల, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. అయితే అప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కట్టించినటువంటి ఈ యొక్క అన్న ప్రసాదాన్ని తయారు చేసే వంటశాల. అంతకుముందు ఈ వంటశాల లేదండి, ఇప్పుడు కొత్తగా కట్టించారు కాబట్టి ఇది కొత్తగా తయారు చేస్తున్నటువంటి వంట.
కాబట్టి ప్రతి భక్తులు వెళ్ళినప్పుడు పులిహోరను భగవంతునికి నివేదించి తింటారు. కాబట్టి దీనివల్ల మనకు మంచి ప్రసాదంగా భావించవచ్చు. ఈ ప్రసాదం మనకు ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, మానసిక ఒత్తిళ్ల నుంచి దూరం చేస్తుంది. భగవంతునికి నివేదించి ఆ లక్ష్మీ నరసింహస్వామి కృపకు పాత్రులు కావాలని ఆశిస్తున్నాం. ఓం నమో లక్ష్మీ నరసింహాయ నమః. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.